Breaking news చూస్తున్నాం. గుంటూరు ఉదయ్ హాస్పిటల్కి చేరుకున్న BCY పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం రాళ్ళపాడు గ్రామంలో టీడీపీ నేత కాకర్ల హరిచంద్ర ప్రసాద్ చౌదరి ఫార్చునర్ కారుతో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడిని హత్య చేసిన విషయం తెలిసిందే. అదే ఘటనలో అతని ఇద్దరు తమ్ముళ్ళు తీవ్రంగా గాయపడ్డారు. గుంటూరు ఉదయ్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం చేర్పించారు. ఈరోజు వారిరువురిని బోడే రామచంద్ర యాదవ్ పరామర్శించారు. ఈ అంశంపై మా ఏపీ చీఫ్ బ్యూరో శ్రీనివాస్ లైన్లో ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, టీడీపీ నేత కాకర్ల హరిచంద్ర ప్రసాద్ ఇలా చేయటానికి కారణం ఏంటి? గాయపడి చికిత్స తీసుకుంటున్న వారి పరిస్థితి ఎలా ఉంది? ఈ విషయంపై కూటమి నేతల స్పందన ఏంటి? BCY పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గుంటూరు ఉదయ హాస్పిటల్లో గాయపడిన వారిని పరామర్శించారు. ఆయన స్పందన ఏంటి?
రెడ్డి ఇప్పుడే BCY పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గుంటూరులోని గుంటూరులోని హృదయ హాస్పిటల్కి చేరుకొని ఆ కందుకూరు డివిజన్కి సంబంధించిన ఇద్దరు వ్యక్తుల్ని పరామర్శించడం జరిగింది. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు వీళ్ళ ఆ అన్నగారు అయితే ఎవరైతే ఉన్నారో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అనే అతన్ని ఈ నెల రెండో తారీఖున ఆ రాళ్లపాడుకి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్న కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ రెండో తారీఖున తన స్కార్పియో తోటి ఆ లక్ష్మీనాయుడు మీదకి పదే పదే ఎక్కించి అతను హత హతమార్చడం జరిగింది. అయితే ఆ హతమార్చిన తర్వాత తన తమ్ముడు భార్గవ నాయుడు, పవన్ నాయుడు మీద కూడా పదే పదే కారు ఎక్కించి రాడ్లతోటి ఆ ఎన్నుపూస మొత్తం కూడా నుజ్జు నుజ్జు చేయడం జరిగింది. స్థానికులు గుంటూరులోని ఉదయ హాస్పిటల్కి చేర్పించారు. అయితే ఇది ఇది కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి అక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు ఇంటూరు నాగేశ్వరరావుకి ప్రధాన అనుచరుడుగా కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఎవరైతే లక్ష్మీనాయుడు చనిపోయాడో బాధిత కుటుంబం బాధిత కుటుంబంకి వాళ్ళకి అండ లేకుండా వాళ్ళు కటిక పేదవారుగా డొక్కాడితే రెక్కాడితే డొక్కాడని పరిస్థితి వాళ్ళది. అయితే వాళ్ళు ఇప్పుడు కోరుకుంటుంది ఏంటంటే మా ఫ్యామిలీ మొత్తం జీవశవంగా మారిపోయింది. వాళ్ళు బతికున్నా కూడా శవ శవాలుగానే జీవితాంతకాలం బెడ్ మీదే ఉండాల్సిన స్థితి నెలకొంది. అయితే ఇప్పుడు బాధిత కుటుంబానికి అయితే నిన్న శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ బాధితురాలికి సుజాత బాధితురాలికి కలెక్టర్ గారితో మాట్లాడాను, అవుట్ సోర్సింగ్ జాబు వాళ్ళకి ఇప్పిస్తాను అన్న మాటలు ఇప్పిస్తారు అని మీడియాతో తెలియజేశారు. అవుట్సోర్సింగ్ జాబు మహా అయితే పదిహేను వేలు పదివేలు ఉండిద్దని బాధిత కుటుంబాలు ఉంటనే ఆ పది పదిహేను వేలతోటి ఆ కుటుంబాన్ని అంతా కూడా నడపలేరని, అయితే కా కాకర్ల హరిచంద్ర ప్రసాద్ తాలూకా ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులన్నీ కూడా జప్తు చేసి న్యాయస్థానం వారు వారి కుటుంబానికి మొత్తం సరెండర్ చేయవలసిందిగా బాధిత కుటుంబం కోరుకుంటూ ఉంది. అది రెడ్డి.